మరి ఏదైనా బస్సులో ప్రయాణం చేసేటప్పుడు స్త్రీలకు మాత్రమే ఈ సీట్లు అని గ్రహింపబడి ఉన్నాయి అని రాయబడి ఉంటుంది. మరి స్త్రీలకు మాత్రమే అన్నప్పుడు పెళ్లి కాని స్త్రీలు పోయి ఆ సీట్లో కూర్చొని, ఇది చూడయ్యా, ఇది స్త్రీల కోసం ఉంది కదా, మీరెట్లా కూర్చున్నావని దబాయిస్తావు. మరి నీవు అమ్మాయివి కదా, నీవు స్త్రీవి కాదు కదా, మరి నీవెందుకు అతన్ని దబాయిస్తున్నావు? మరి నీవు నిజంగా స్త్రీవి అని నీవు ఒప్పుకుంటున్నట్లే కదా. మరి స్త్రీ అని నీవు ఒప్పుకుంటున్నప్పుడు ముసుగెందుకు ధరించవమ్మా? ముసుగెందుకు ధరించవు కుమారి? ఓ స్త్రీ, నువ్వు కుమారి అయినా కన్యక అయినా ఎవరైనా సరే, నీవు పెళ్లి అయినా కాకపోయినా కానీ బస్సులో ప్రయాణం చేసేటప్పుడు నువ్వు స్త్రీవే. బస్సులో ప్రయాణం చేసేటప్పుడు ఏ విధంగా నువ్వు స్త్రీవైనావో, స్త్రీల కోసం ఏ విధంగా సీట్లు కేటాయించబడ్డాయో, అలాగే నీవు దేవుని మందిరంలోకి వచ్చినప్పుడు నీవు స్త్రీగానే పరిగణించబడతావు. కానీ నువ్వు పెళ్లి కాని అమ్మాయిగానో, పెళ్ళైన పురుషుడుగానో, పెళ్ళైన స్త్రీగానో నువ్వు పరిగణించబడవు. అందుకే ఓ స్త్రీ, నువ్వు ముసుగు వేసుకో, ఇది దేవుడిచ్చిన అధికారమై ఉన్నది. ఇవి దేవుడిచ్చిన అధికారాన్ని నువ్వు దుర్వినియోగం చేయవద్దు. ఇంకొక చోట మనం ఎక్కడైనా కానీ ఒక ఓట్లకు వేసేటప్పుడు స్త్రీలు పురుషులు అని ఉంటుంది. పెళ్లి కాని అమ్మాయిలు, పెళ్లి కాని అబ్బాయిలు అని ఉండదు. మన ఆధార్ కార్డులో చూసుకున్నా, మన ఫోటో చూసుకున్నా స్త్రీ పురుషుడే అని ఉంటుంది. కానీ పెళ్లి అయినట్టు, పెళ్లి కానట్టు, చిన్న పిల్లలు అయినట్టు, పెద్ద పిల్లలు అయినట్టు, వివాహమైనట్లు ఎక్కడైనా కానీ స్త్రీ స్త్రీయే. పెళ్ళైనా కాకపోయినా నీవు దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఖచ్చితంగా ముసుగు ధరించవలసి ఉన్నది. ఎందుకంటే ఇది దేవుడిచ్చిన అధికారం. నీకు దేవదూతల వలన పొందిన అధికారాన్ని నీవు దుర్వినియోగం చేసుకుంటున్నావు. దేవుడిచ్చిన అధికారాన్ని నువ్వు మనుషులు చెప్పిన మాటలని ముసుగు ధరించకుండా దుర్వినియోగము చేసుకుంటున్నావు. అదే కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 13వ వచనంలో ఒక మాట ఉంటుంది. ఓ స్త్రీ, నీవు ముసుగు వేసుకోకుండా దేవునికి ప్రార్థన చేయుట తగునా? ఓ స్త్రీ, నీవు ముసుగు వేసుకోకుండా దేవునికి ప్రార్థించుట తగునా? దేవునికి ప్రార్థన చేయడానికి ముసుగు వేసుకోకుండా స్త్రీకి అధికారమే లేదు.